నిన్న మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు ఎంపీ అభ్యర్థి వంశీచంద్రెడ్డి గారి గురించి, కాంగ్రెస్ పార్టీ గారి కాంగ్రెస్ పార్టీ గురించి చాలా ఆవేశపూరితంగా, చాలా ఉద్రేకంగా నిన్న మాట్లాడడం జరిగింది. మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ గారు, మీరు అసలు ఏం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతలేదు. గతంలో మీరు మాజీ మంత్రి అని మర్చిపోతున్నారు, ఇప్పుడు కూడా మళ్ళీ నేను మంత్రినే అనుకుంటున్నావు. ఇప్పుడు కూడా నువ్వు అసలు ఎట్లా మాట్లాడుతున్నావు అంటే ఒక గల్లీ లీడర్ కూడా మాట్లాడాడు. నువ్వు మాటలు ఎట్లా ఉన్నాయంటే అసలు ఇప్పుడే ఎవరైనా పెన్ను పేపర్ ఇచ్చి చెప్పినట్లు మాట్లాడుతున్నావు. నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావో నీకే అర్థమవుతలేదు. అది నువ్వు మాట్లాడే ప్రతి మాట కూడా మేమనాల్సింది, నువ్వు మాట్లాడే ప్రతి వర్డు కూడా నీ నోట్లకెళ్ళి వచ్చింది. అది నీ మాట్లాడే ప్రతి మాట ఇంటి గురించి ఎవరైనా నిన్ను గృహప్రవేశానికి పిలిస్తే వాని ఇల్లు గేటు నుంచి చూసుకుంటూ పోయి పైకి ఎక్కి మొత్తం కింది నుంచి పైన దాకా గోడలు, పైన ఉన్న స్లాబు అన్ని లెక్కలేసుకొని ఇది ఏడ తెచ్చినావు, ఇది ఎవరు ఇప్పించిండ్రు, ద నీవు మేమందరం కూడా మాట్లాడుకున్నది ఏంది శ్రీనివాస్ గౌడ్ గారు అంటే, ఈయనను గృహప్రవేశానికి పిలిస్తే మళ్ళీ ఇల్లు ఉంటుందా పోతుందా భస్మం అవుతుందా అని అనుకునే వాళ్ళం మేము. బట్టల గురించి నువ్వు మాట్లాడతావా? నువ్వు నన్నే హైదరాబాద్ నగరంలో నా గురించి నువ్వు మాట్లాడితే ఎనిమిది ఏడు ఏడు సంవత్సరాల కింద నా దగ్గర ఒక మాట మాట్లాడినావు. నేను అందుకే జీన్స్ ప్యాంట్, నీవు జీన్స్ ప్యాంట్ అని చెప్పినావు, నాకు గుర్తుపెట్టుకో, ఇది వాస్తవమా కదా నువ్వు ఒకసారి గమనించుకో. డ్రెస్సింగ్ గురించి ఏం మాట్లాడినావు? జీన్స్ ప్యాంట్ వేయద్దు, గొలుసులు వేయద్దు అని చెప్పినావు, నువ్వు మర్చిపోయినట్టున్నావు. గొలుసు లేదు, ఉంగురాలు లేదు, నీవేమో ఉంగురాలు పెట్టుకోవాలి, కడాలు వేసుకోవాలి, కడం పోటుకుపోయి దొంగలు ఎత్తుకపోతే మళ్ళీ తెల్లారే నువ్వు తెచ్చిపెట్టుకుంటావు. నువ్వు గొలుసుల గురించి ఉంగరాల గురించి ఎవరు మాట్లాడతారు? నువ్వు నన్ను మాట్లాడినావు, నాకు గుర్తుకుంది, ఎవరిని కాదు నన్నే మాట్లాడినావు. రా అబద్ధం అంటే కూర్చున్నాం, ఏడంటే అలా కూర్చున్నాం. ఒట్ల గురించి మాట్లాడితే నీ దగ్గర ఒట్ల గురించి మాట్లాడితే బాగాలేకుంటుంది, ఖచ్చితంగా ఒట్లే పెడదాం, దాన్ని వేడ కూర్చుతాం. అన్న లేదు అని నీకు ఇష్టమైన వ్యక్తి మీద అన్న పెట్టు, ఇష్టమైన దేవుని మీద అన్న పెట్టు, నన్నే అన్నావు. డ్రెస్సింగ్ గురించి బట్టలు జీన్స్ ప్యాంట్ వేసుకోకు, గొలుసులు పెట్టుకోకు, రింగులు పెట్టుకోకు. మేము కష్టపడి మేము కష్టపడ్డావు కష్టపడి కట్టిన ఇల్లు కష్టపడి కట్టిన అందరు దొంగతనాలు చేసి కడతారా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఆజాద్ ఏదో అంటారు కదా, మనం బజ్జాతికి ఎత్తుకున్నావు అన్నట్టుగా ఎవడో వెనకటికి ఏమో అన్నట్లు నువ్వు నువ్వే నువ్వే ఉరుకుతున్నావు, నువ్వే ఉరుకులాడుతున్నావు. నిన్ను ఎవరేమన్నారని అంతగానో ఉరుకులాడుతున్నావు, ఆవేశంగా మాట్లాడుతున్నాడు. నువ్వు నిజంగా మహబూబ్నగర్ ప్రజలందరూ ఈరోజు మహబూబ్నగర్ ప్రజలందరూ నీ శాస్త్రాలు, నీ ఉద్యమం, నీ నువ్వు చేసిన నీ అహంకారము, నీ గర్వము, నీ నియంతృత్వము అంటే నువ్వు ఎంత అంటే నేనే నియంతను, ఈ మహబూబ్నగర్ కాదు ఈ తెలంగాణలో నేనే రాజు నేనే మంత్రి, ఈ మహబూబ్నగర్లో నేనే రాజు నేనే మంత్రి అని నీవు నియంతలాగా ప్రవర్తించినందుకు నీవు ఈరోజు మహబూబ్నగర్లో నిన్ను ఓడగొట్టింది బహుజనులే.
గిరిజనులే, దళితులే, మైనార్టీలే, మనుషులే, ఓటర్లే నిన్ను ఓడగొట్టిండ్రు. గుర్తుంచుకో. నీ ఎంబడి ఇంకా బహుజనులు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు అని అనుకుంటున్నావు. నీ ఎంబడి ఎడమ కూడా చూడు, పాపం ఎడమ అన్నావు మన శ్రీనివాసరెడ్డి గారిని ఎంపీని ఇయ్యాల నయ్యం, ఎడమకు కూడా పనికొస్తున్నాం లేదు ఆయన. ఈ రోజు నీ పదవి పోయినాక నీకు ప్రోటోకాల్ కొరకు పాపం ఎంపీ శ్రీనివాసరెడ్డి గారిని బలి చేస్తున్నావు. పాపం మీ మన శ్రీనివాసరెడ్డిని ఆయన అనవసరంగా ఆయన జీవితాన్ని నీ పక్క నుండి నా అనవసరంగా నీ నుంచి ఆయనకు సగం బురద తగులుతుంది. ఆయన ఆలయం ఆయన కారు గురించి మాట్లాడినాను గతంలో, అదే సార్ నువ్వు నిలవైనప్పుడు గుర్తు చేసుకోను. మన శ్రీనివాసరెడ్డిని రేపు పొద్దున్నే మళ్ళీ ఫోన్ చేసి అడుగుతాను నేను. నీవు ఆయన కారు గురించి మాట్లాడినావు, నీ కారు ఎంతది, ఎట్లకెళ్ళి తెచ్చినావు, ఏంది కారు గురించి నువ్వు కారు తెచ్చుకొని తిరుగుతావు కూడా, డిఫెండర్ కారు ఏదో తెస్తే అడిగినావు. ఆల వెంకటరెడ్డి పోయి అబ్బాయి ఇల్లు జూబ్లీహిల్స్లో ఎన్టీఆర్ ఇల్లు ఏడుంది, చిరంజీవి ఇల్లు ఏడుంది చూసి ఆయన ఇల్లు గురించి మాట్లాడినాను. ఆల వెంకటేశ్వర ఇల్లు నీ పక్కలున్నోలే సంతృప్తిగా కాదు, నీ పక్కలున్నోలే నీ మీద కడుపులో బాధ పడుకుంటా కడుపులో బాధ తన్నుకుంటా నీ ఎంబడి తిరుగుతారు. నీ వ్యక్తిత్వం గురించి నువ్వు చెప్పాలా, పక్కలుండి కాదు ఊర్లో ఉన్న అందరికీ తెలుసు నీ వ్యక్తిత్వం గురించి. ఇవాళ నేను మంచోని అంటే నువ్వు మంచోని అవుతావా? ఇదేనా నీకు? అరే విశ్రాంతి తీసుకో. వంద రోజులు కాదే, నూట ఇరవై రోజులు కాలే మా ప్రభుత్వం వచ్చి ఓర్వలేక నువ్వు మాట్లాడుతున్నావు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినందుకు నువ్వు భరించలేకపోతున్నావు. ఏంది పదవి ఇంకా శాశ్వతమా? ఎవరికైనా పదవి శాశ్వతం కాదు కదా. ఈరోజు పదవి ఉంది, పదేళ్ళు వెళ్ళావు, ఏం లేకుండా వచ్చి వెళ్తే ఊరికైనా బజాతి నోరు ఉంది నీకు, నోరును చూసి నేను అనుకున్నాడు తెలియక కేసీఆర్ సగం నిన్ను పెట్టుకుని సగం కేసీఆర్ నాశనం అయ్యిండు. ఇదే రాజేశ్వర్ గౌడ్ నీ పక్కన ఉంటాడు, ఈయన భూమి మొత్తం ఇట్లకెళ్ళి ఈయన ఇంతకుముందు ఎంత ఉండే ఇప్పుడు ఎంత ఉంది భూమి, ఇన్ని ఎకరాల భూమి ఎట్లకెళ్ళి ఉందని నువ్వు మాట్లాడిన రోజులు ఉన్నాయి. పక్కన వాళ్ళ మీదే నువ్వు దూతావు, కాళ్ళు దూతావు, పక్కన వాళ్ళతో పార్ట్నర్షిప్ పడతావు. నువ్వు భూ కబ్జా గురించి మాట్లాడినావు కదా, భూ కబ్జాలు ఎవరు కాదని చెప్తున్నా. నువ్వు అన్నావు కదా ముక్కు భూమికి రాస్తా అని అన్నావు, సవాలు విసురుతున్నాను. పాలకొండ గ్రామంలో ఎల్లప్ప శ్రీనివాస్ గౌడ్ భూమి ఆక్రమించి నీవు నీవు ఆక్రమించి మీ అమ్మ నాయన సమాధి పెట్టలేదా చెప్పు, నువ్వు నిజం చెప్పు. నువ్వు ఊరికే వస్తా, ఆ ఊరికే వస్తా, నువ్వు పాల్కొండ ఫామ్ హౌస్ పాల్కొండలో ఉంది కదా, నేను ఆడికే వస్తా. నీవు ఇదే రాజేశ్వర్ గౌడ్ తమ్ముడు నీ దగ్గరకు ఒక చిన్న విషయం చేయమంటే భూమిలో నువ్వు పాలు అడగలేదా? కోడూరు దగ్గర ఒక భూమి ఉంటుంది, పంప్ హౌస్ దగ్గర ఉంటుంది అది, పంప్ హౌస్ పక్కల భూమిలో నువ్వు పార్ట్నర్షిప్ అడగలేదా? ఇప్పుడు ఉన్న గౌడు బండపల్లి ఒక గౌడు పెద్ద మనిషి యాదయ్య గౌడు, ఆ యాదయ్య గౌడు నీ పాల్కొండ నీ ఫామ్ హౌస్ పక్కన ఉన్న భూమిని నువ్వు ఆయన నువ్వు భూమిని అడిగి నువ్వు ఆయన దాంట్లో పార్ట్నర్ నువ్వు భూమి నాకు అమ్ముతావా లేదని ఆయన నువ్వు నిలదీసి అడగలేదా? ఆయన మొండోడు పెద్ద మనిషి కాబట్టి నువ్వేం చేస్తుంటే చేసుకో. కలెక్టర్ వెంకటరావు గారు అడిగించినావు, భూమి అమ్ముతాడా అడగడా, అమ్మ చెప్పు యాదయ్య గౌడ్ ఏంది కథ అని చెప్పి. బండోదిపల్లె యాదయ్య గౌడ్ ఇప్పుడు కూడా ఉన్నాడు పెద్ద మనిషి. అరే నువ్వు అన్నీ చేసుకుంటా ప్రతి ఒక్కరిని నువ్వు ఎవరిని చూసినా ఆవేశపూరితంగా మాట్లాడతావు, అహంకారం మాట్లాడతావు, నేనే రాజు నేనే మంత్రి అనుకుంటావు, నీవే నీవే అన్ని కులాలు, నీవు బహుజనులు కాదు. నువ్వేమనుకుంటావు అంటే నేను ఒక వెలమ దొరను, నేను ఒక రెడ్డి రాజును, నీ ఫీలింగ్ అది ఉంటుంది.